Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభించిందో, ఈ నెల 14న సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వర్ధవెల్లి గ్రామంలో చల్లా శ్రీనివాసరెడ్డి గారు సర్పంచ్ బరిలో ఉన్నారు. మరి వారి గుర్తు ఫుట్బాల్ గుర్తు. మరి పూర్తి వివరాలు వారి మాటల్లో మరి అడిగి తెలుసుకుందాం పదండి. మీరు సర్పంచ్గా బరిలో ఉన్నారు వర్ధవెల్లి గ్రామంలో. అయితే మరి మీరు సర్పంచ్గా ఎన్నిక కాకముందు కూడా ఇక్కడ ఏదో టెంపుల్ కూడా మీరు కట్టించినట్టు మా దృష్టికి వచ్చింది.
అవును సార్.
మరి అదే కాకుండా కూడా ఒకవేళ సర్పంచ్గా ఎన్నికైతే మరి ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేస్తారో ఒకసారి ప్రజలకు వివరించండి.
గ్రామ ప్రజలకు ముఖ్యంగా నా యొక్క నమస్కారములు. ఈ సర్పంచ్ గత ఎన్నికలు మూడు టర్ములు బీసీలు, ఎస్సీలు కానీ రిజర్వేషన్లో మాకు జనరల్ స్థానానికి అనుమతి లేదు కాబట్టి, ఈసారి జనరల్ వచ్చింది కాబట్టి మనం ఈ ఎన్నికలో పార్టిసిపేట్ చేసినాము. మాకు ఏ అధికారం లేనప్పుడు కూడా మా గ్రామ దేవత పోచమ్మ తల్లి గుడి నిర్మాణం లేక ఎండకు ఎండి వానకు తడిచి ఉన్నదాన్ని చూసి ఎవరు ముందుకు రాకపోతే ఆ తల్లి మనసాక్షి నాకు వచ్చి చెప్పి నాకు కళ రూపకంగా చెప్పుట్లా నేను ఆ పోచమ్మ తల్లికి ముందటుండి నా మనసులో వచ్చి ఎవరి సహకారం లేకున్నా నా సొంత డబ్బులు, నా సొంత ఖర్చుతోటి, అందరి ప్రజల సహకారంతో ఆ నిర్మాణం చేపట్టిన సొంత డబ్బులతోటి. అధికారానికి ఎందుకు రావడం వచ్చింది అంటే వరదవెల్లిలో ఒక మోరీలు సరైన మార్గంలో లేవు, కచరా కానీ కరెక్ట్ విధానంగా జరుగుతలేదు. భవనాలు ప్రతి కులానికి ఎక్కడ ఏ ఒక్క భవనం కూడా ఇంతవరకు లేదు. ఒక కనీసం ఉపాధి చేసుకుందామంటే కూడా వరదవెల్లిలో ఖాళీ ప్లేస్ చాలా ఉన్నవి. ఒక పిల్లలకు గ్రౌండ్ ప్లేయర్ లేదు, ఒక బతుకమ్మ తెప్ప లేదు, ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి కొరకు నిధులు లేవు. ఈడ ఇవన్నీ తీసుకొచ్చడానికి కొరకు మంచి మనిషి పరిపాలన అధ్యక్షుడైన సర్పంచిగా గెలిస్తే గవర్నమెంట్ తరఫున మన సత్యం గారు, ఎమ్మెల్యే గారు, ఆరు మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు మరియు గవర్నమెంట్ అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ పనులు చేస్తానని హామీ ఇస్తున్నాను. ఏదైనా గ్రామంలో ఎవరైనా చనిపోతే కనీసం వారికి ఒక రథ సౌకర్యం కూడా లేకుండా ఉన్నది. ఖచ్చితంగా ఆ రథ సౌకర్యం కానీ ఈ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా నా పరిపాలనలో అందరికీ ముందట ఉండి ఈ వరదవెల్లి గ్రామ అభివృద్ధికి ముఖ్యంగా ఈ జనరల్ వచ్చింది కాబట్టి సహకరించి నన్ను గెలిపివ్వండి. అభివృద్ధి పనులలో ముందుండి ఒక ఆశతో రాలేదు, ఆశయంతో వచ్చిన దయచేసి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి 4వ నెంబర్ సీరియల్ నన్ను అతి మెజార్టీతోటి గెలిపిస్తారని వర్ధవెల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను. వర్ధవెల్లి గ్రామాన్ని ఈ చుట్టూ గ్రామాల కంటే అభివృద్ధి చేసుకొని ఈ మండల స్థాయిలో మంచి నెంబర్ 1 గ్రామ సర్పంచిగా నేను ఎన్నిక మళ్ళీ నెక్స్ట్ టైం వరకు మీరే చేస్తారు, అది మీకు చూపిస్తా. మీ అందరి సహకారం ఒక్కోసారి మీ అందరి అమూల్యమైన ఓటు మన ఈ 1654 ఇంచుమించు 1400-1500 అవుతుంది. మనకు 1100-1200 ఓట్ల మెజార్టీతో గెలిపించి చూడండి, ఆదర్శవంతంగా ఈ గ్రామ అభివృద్ధికి ముందుట పాటుపడతాను. అందరికీ నా నమస్కారం. మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తు 4వ నెంబర్ సీరియల్, దీనికి అందరూ 4వ నెంబర్ మీదనే ముద్ర వేసి ఓడిపోయే వ్యక్తులు ఎవరో, గెలిచే వ్యక్తులు ఎవరో మీరే నిర్ణయిస్తారు. దాన్ని చూసి ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి అతి మెజార్టీతోటి గెలిపివ్వగలరు అని నేను కోరుకుంటున్నాను.